Jagan Mohan Reddy, నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు సిగ్గు, శరం, సీము, నెత్తురు. నువ్వు తినేది కడుపు అన్నం మాత్రం కాదు. ఎందుకంటే ఇవాళ నువ్వు ఏది మాట్లాడినా కానీ చట్టసభల్లోకి వచ్చి మాట్లాడాలా. ఎందుకంటే నువ్వు ఒక పులివెందుల ఎమ్మెల్యేవి, ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి. మరి నువ్వు చట్టసభల్లోకి రావు. ఎందుకని రావు? అక్కడ నువ్వు ఒక దొంగవేగా. అంటే గతంలో నువ్వు చేసిన తప్పులు అడుగుతారేమోనని నువ్వు చట్టసభలోకి రావు. మరి లేకపోతే ఎందుకు రావు? నువ్వు వచ్చి నీ పులివెందుల నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తెలియపరచాలిగా. అంటే నీకు ఓట్లు వేసిన వాళ్ళు పిచ్చోళ్ళనే కానీ నీ ఉద్దేశంలో Pawan Kalyan కార్పొరేటర్ తక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ. మరి నువ్వు నువ్వు గొడ్లపోటుకి ఎక్కువ, కత్తిపోటుకు తక్కువ, అవునా? ఇది తెలుసుకో ముంగల్ నువ్వు. ఎందుకంటే నీ తల్లిని చెల్లిని నీ అవసరానికి వాడుకొని నువ్వు జైల్లో ఉండగా వాళ్ళు వాళ్ళతోటి నువ్వు పాదయాత్ర చేసుకొని వాళ్ళ అవసరాన్ని వాళ్ళ వాళ్ళ అవసరం నీ అవసరం నిమిత్తం వాళ్ళని వాడుకొని వాళ్ళ బజార్ని వేసావు నువ్వు. నీకంటే దుర్మార్గుడు, నీకంటే బలహీనుడు ఎవడన్నా ఉన్నాడా ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో ఉన్నారా? ఈ దేశంలో కాదు, ఆరు ఖండాల్లో కూడా లేడు. ఎవడన్నా ఉంటే ఒకరిని చెప్పు, వింటాం మేము. నీలాంటి దుర్మార్గుడు, నీలాంటి దుశ్చర్యుడు అసలు ఈ రాష్ట్రం ఎక్కడా లేరు. అటువంటి దుర్మార్గుడు నువ్వు. ఎందుకంటే నీ చెల్లి ఆస్తికి కూడా నువ్వు ఆశపడ్డావు.